హాయ్ ఫ్రెండ్స్, స్నో సిటీలోనే పైన గేమ్స్ జోన్ అని చెప్పాను కదా, దాంట్లో ఇక్కడ మ్యాడ్ ల్యాబ్స్ అని ఒక రూమ్ ఉంది. ఏంటని లోపల చూస్తే ఫుల్ మిర్రర్స్ తోటి బ్లూ అండ్ కలర్స్తో మిక్సింగ్ అయిన లైటింగ్ అనేది చాలా బాగుంది. ఇక్కడ ఏమాత్రం తేడాగా వెళ్ళినా ఏదో ఒక అద్దానికైతే తగిలేస్తుంది, చూసుకుని తడుముకుంటూ వెళ్ళాలి. ఆ డోర్ తీసుకుని బయటకు వెళ్ళగానే ఒక అడ్వెంచర్ టైప్ అయితే ఉందండి. దీని సెట్టింగ్ అంతా చూసి నేను ఏదైనా లోపల భయంకరంగా పెడతారేమో అనుకున్నాను. కాకపోతే ఇదంతా చిన్నపిల్లల గేమ్స్ జోన్ వల్ల పెద్ద భయంకరంగా ఏమీ లేదు. నేనైతే గట్టిగా అరుస్తుంటే మా పిల్లలు భయపడి లేచారు ఏంటా అని. ఇక్కడ లోపల ఏంటంటే మనకి డైనోసార్ స్కెల్టిన్ పార్ట్స్ అన్నీ కూడా ఇసుకలో ఉంటాయండి. అవన్నీ కూడా వెతికి దాని ప్లేస్లో సెట్ చేయాలి. చాలాసేపు వెతకగా మా పిల్లలిద్దరికీ ఒక్కొక్క పార్ట్ దొరికింది, దాని ప్లేస్లో అయితే సెట్ చేశారు. నేను వెతికినా సరే నాకు ఏ పార్ట్ దొరకలేదు. నా తర్వాత ఒక చిన్న పాప వచ్చింది, ఆ పాపకు మళ్ళీ చిన్న పార్ట్ దొరికింది. నాకెందుకు దొరకలేదా అనుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.